ఉదయ్ కిరణ్ తను మనందరికీ దూరమై పదకొండు సంవత్సరాలైనా తనని మర్చిపోలేకపోతున్నాం. మన ఇండస్ట్రీలో ఎంట్రీ ఇవ్వాలన్నా ఎదగాలన్నా అంత ఈజీ కాదు. ఒకటి బ్యాక్గ్రౌండ్ ఉండాలి, రెండవది తెలివితేటలు ఉండాలి. ఆ రెండు ఉదయ్ కిరణ్ గారికి లేవు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎంట్రీ ఇచ్చి రెండు మూడు సినిమాలతోనే స్టార్ స్టేటస్ ను సంపాదించుకున్నాడు. తన అమాయకత్వంతో తన కథను తానే ముగించుకున్నాడు. ఉదయ్ కిరణ్ ఫ్యామిలీ గురించి, తన జీవితంలో జరిగిన చీకటి కోణాల గురించి కంప్లీట్ వీడియో చేశాను, తప్పకుండా చూడండి. ముందుగా మన ఇండస్ట్రీ గురించి ఒక డైరెక్టర్ మాటల్లో విందాం.
భావస్వేచ్ఛ హక్కు ఉంది కాబట్టి నేను మాట్లాడదలుచుకున్నా మాట్లాడతా. నమస్కారం. మా ఇండస్ట్రీలో ఇండియా మొత్తంలోని, ప్రపంచం మొత్తంలోని నెపటిజం అనేది బాధపడుతూ ఫీల్ అవుతున్న ఇండస్ట్రీ మా తెలుగు ఇండస్ట్రీ. మా తెలుగు ఇండస్ట్రీలో ఉన్న దిక్కుమాలిన నెపటిజం అంటే, నెపటిజం అంటే వారసత్వ పోరు. ఈ వారసత్వ పోరు ఇండస్ట్రీ పెద్దలు ఎవరైతే ఉన్నారో, ఒక సురేష్ బాబు ఫ్యామిలీ, ఒక మెగాస్టార్ ఫ్యామిలీ, ఒక అక్కినేని ఫ్యామిలీ, ఒక నందమూరి ఫ్యామిలీ, ఇట్లాంటి ఫ్యామిలీస్ అన్నిటిలో నలిగిపోతున్న ఇండస్ట్రీ, కొత్త వాళ్ళు రాలేక ఏమీ చేయలేక నలిగిపోతున్న ఫ్యామిలీ. అన్ వీళ్ళు అనేది ఏంటి అంటే, స్టార్ కిడ్స్కి చాలా ప్రెజర్ ఉంటుంది, అంత ఆషామాషి కాదు అంటారు. వేరే వాళ్ళు అన్నది ఏంటి అంటే, ఎటువంటి బ్యానర్ సపోర్ట్ లేకపోతే మేము ఎదగడం కరెక్ట్ కాదు అంటారు. ఇది నిజం. బ్యానర్ సపోర్ట్ లేకపోతే ఏ హీరో హీరో కాలేడు. ఒక వ్యక్తిని అందంగా ఉన్నా లేకపోయినా పదే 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 అంటే తినగా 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 వేప చేదు వేప తీయగా నుండు అనే ఏదైతే ఉందో, ఇట్లా ఇట్లాంటి వ్యక్తులను రుద్ది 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 మనమే చేయగా చేయగా వీళ్ళే హీరోలేమో అని మనం ఫీల్ అయ్యి, ఇదే సినిమా ఏమో మనం అనే ఫీల్ అయ్యే వ్యవహారంలో ఉన్నాం కాబట్టి మన తెలుగు ప్రజలు మోసపోతున్నాం తప్ప ఈ నా కొడుకులు ఎవడు హీరోలు కాదు.
ఉదయ్ కిరణ్ హైదరాబాద్ లో జన్మించాడు. వీళ్ళు బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వాళ్ళు. ఉదయ్ కిరణ్ కి ఒక అన్నయ్య, అక్క ఉన్నారు. అన్నయ్య M B B S top ranker. Uday Kiran కుటుంబం మొత్తం చిరంజీవి గారికి వీరాభిమానులు. ఉదయ్ కిరణ్ చిన్నప్పటి నుంచి చిరంజీవి లాగా హీరో అవ్వాలని కలలు కనేవాడు. అనుకోకుండా ఒక రోజు వాళ్ళ అన్నయ్య ఆత్మహత్య చేసుకున్నాడు. అన్నయ్య మరణమే ఉదయ్ కిరణ్ గారి జీవితంలో జరిగిన మొదటి చేదు అనుభవం. మోడలింగ్ చేస్తూ ఒక సినిమాలో కొత్త వాళ్లకు ఆడిషన్ చేస్తున్నారని తెలిసి అక్కడికి వెళ్ళాడు. తనలాగా ఆడిషన్ కోసం కొన్ని వందల మంది వచ్చారు. డైరెక్టర్ తేజ గారు ఉదయ్ కిరణ్ ను కొన్ని టెస్టులు పెట్టి సెలెక్ట్ చేశారు. ఆడిషన్ పాస్ అయినా సరే మూవీలో యాక్ట్ చేయడానికి ఛాన్స్ అంత ఈజీగా రాలేదు.
కిరణ్ని పెడదామని ఫస్ట్ ఓ నాకు యంగ్ హీరోస్ కావాలి. ఫిల్మ్ ఇండస్ట్రీ రూల్ ప్రకారం ఎవడో ఒకడు ఫేమస్ ఉండాలి కదా ఫస్ట్ హీరో. నేను ఉదయ్ అనుకున్నా, కానీ రామోజీ ఫిల్మ్ సిటీలో ఏం చెప్పారంటే ఇతను కాదు ఇంకొక అబ్బాయి ఉన్నాడు మా సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా చేశాడు, అతను పెడదాం అన్నారు. సో ఉదయ్ కిరణ్ ఏం చెప్పానంటే నువ్వు ఫ్రంట్ ముందు కూర్చునేవాడు, నువ్వు వెళ్ళి వెనక్కి కూర్చో, వేరే అబ్బాయి వస్తున్నాడు.
ఫైనల్ గా తేజ గారు ఉదయ్ కిరణ్ తో చిత్రం సినిమా కంప్లీట్ చేశారు. ఈ సినిమా రెండు వేల సంవత్సరం మే తొమ్మిదిన రిలీజ్ అయింది. ఉదయ్ కిరణ్ పంతొమ్మిదేళ్లకే తన మొదటి సినిమాతో సూపర్ హిట్ కొట్టాడు. మళ్లీ తేజతో నువ్వు నేను సినిమా తీశాడు. ఈ సినిమా రెండు వేల ఒకటి ఆగస్టులో రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. తర్వాత మనసంతా నువ్వే, నీ స్నేహం సినిమాలతో తన మార్కెట్ పెరిగింది. అప్పుడే ఒక జర్నలిస్టుతో ప్రేమలో పడ్డాడు. ఆ అమ్మాయి సడన్ గా బ్రేకప్ చెప్పడంతో డిప్రెషన్లకి వెళ్లిపోయాడు. ఇది తన లైఫ్ లో జరిగిన రెండవ గాయం. ఒక డైరెక్టర్ కారణంగా చిరంజీవి గారితో మంచి స్నేహం ఏర్పడింది. తన అభిమాన హీరోని గురువుగా భావించి సలహాలు సూచనలు తీసుకునేవాడు. ఆ చొరవతోనే తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని చిరంజీవి గారు చెప్పడం, సుష్మిత అంటే ఉదయ్ కిరణ్ కూడా ఇష్టం ఉండడంతో ఒప్పుకున్నాడు. ఉదయ్ కిరణ్ కు సుష్మితకు ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. కొన్ని మనస్పర్ధాల కారణంగా సుష్మితతో పెళ్లికి ఉదయ్ కిరణ్ నిరాకరించాడు. ఇది తన లైఫ్ లో జరిగిన మూడవ గాయం. ఈ నిర్ణయం తన కెరియర్ ని దెబ్బతీస్తుందని తెలిసినా తనపై తనకున్న కాన్ఫిడెన్స్ తో ముందుకెళ్దామనుకున్నాడు. తన కాన్ఫిడెన్స్ తన వెంట ఎక్కువ రోజులు ఉండలేదు. తర్వాత వచ్చిన వరుస సినిమాలన్నీ ఫ్లాప్ అయ్యాయి. అవునన్న కాదన్న సినిమా కూడా సూపర్ హిట్ అవుతుందని అందరూ అనుకున్నారు. కానీ యావరేజ్ గా ఆడింది. ఆ కష్టకాలంలోనే వాళ్ళ అమ్మగారు చనిపోయారు. ఇంకా డిప్రెషన్ లోకి వెళ్లిపోయాడు. తోడుగా ఉండవలసిన నాన్న వేరే ఆవిడతో వెళ్లిపోయాడు. ధైర్యం చెప్పవలసిన అక్క ఫారెన్ లో ఉంది. అయినా తట్టుకొని నిలబడ్డాడు. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయిన విషిత అనే అమ్మాయితో పరిచయమై ప్రేమలో పడ్డాడు. పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. తన జీవితంలో కొత్త మలుపు వస్తుందని సంతోషించాడు. తర్వాత ఇండస్ట్రీలో అవకాశాలు రావడం తగ్గిపోయాయి. జై శ్రీరామ్ అనే సినిమాతో మళ్లీ హిట్ కొట్టాలని చాలా కష్టపడ్డాడు. కానీ అది కూడా ఫ్లాప్ అయింది. తన అమాయకత్వంతో కొంతమంది మోసం చేశారు. దాంతో ఫ్యామిలీలో గొడవలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడం మొదలయ్యాయి. ఇండస్ట్రీలో తనకు అవకాశం ఇవ్వడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. పూర్తిగా భార్యకు వచ్చే జీతం పైనే డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఫైనాన్షియల్ గా చాలా స్ట్రగుల్ అవుతాడు. ఎంతలా అంటే ఇంటికి పేపర్ పాలు కూడా వేసుకోవడం ఆపేశారు. గుండె జల్లుమంది సినిమా షూటింగ్ కి ఉదయ్ కిరణ్ బస్సులో షూటింగ్ కి వెళ్ళాడు. అయినా ఆ సినిమా కూడా మంచి సక్సెస్ ను అందుకోలేదు. వరుస ఫ్లాప్లు అవ్వడం, మంచి సినిమా అవకాశాలు ఇవ్వకపోవడం, మానసికంగా శారీరకంగా చాలా కుంగిపోయాడు. కాస్త సహాయం చేసి ధైర్యం చెప్పే మనిషి దొరకక రెండు వేల పద్నాలుగు జనవరి ఫిఫ్త్న తనకు తానే శిక్షించుకున్నాడు. అభిమానులను శోక సంద్రంలోకి నెట్టాడు.
అనేది ఫీల్ అయ్యాం. మొదటి సినిమా ఏదో అయిన తర్వాత ఫోన్ చేసి నేను అభినందించాను, బాగున్నాయ్యా, బాగా చేసి, అయ్యో మురళీమోహన్ గారు మీరు చేశారని నేను వస్తానని ఇంటికి వచ్చి కలుస్తారని వచ్చి ఇంటికి వచ్చి కలిశాడు. ఆ తర్వాత నుంచి ఫ్రీక్వెంట్గా ఇంటికి వచ్చాం చాలా చాలా సందర్భాల్లో. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే అతడి సినిమా తీద్దామని అనుకున్నప్పుడు ఫస్ట్ హీరో ఇతనే అనుకున్నాను. అది ఫైనలైజ్ అయ్యే టైంకి చిరంజీవి గారు అమ్మాయిని పెళ్ళి ఇది అని అనుకోవటం, తర్వాత ఏమో డైరీ మాకు ఇవ్వండి, డైరీ మేము చూస్తాం, ఇక్కడి నుంచి ఏ సినిమాలు ఒప్పుకోవాలని చెప్పి వాళ్ళు డైరీ తీసుకోవటం, అరవింద్ గారు అవి చూడటం, ఇట్లాంటివి ఏదో జరిగింది. జరిగిందని మనం డేట్లు అడిగేటప్పటికి ఇంతకుముందు చేస్తానన్నాడు, అయ్యో అంతకంటే ఏంటండి అన్నాడు. ఏదో కన్ఫ్యూజన్లో పడి సార్ అయ్యో వేరే డేట్లు ఇచ్చేసారండి ఎవరెవరుకోను, ఇప్పుడు ఇమీడియట్గా కుదరదు, నెక్స్ట్ ఇయర్ అయితే కుదురుది అన్నాడు. సరే ఓకే అని బాబా అన్నాం.
నెక్స్ట్ అనుకోకుండా మహేష్ బాబు దగ్గరికి.
Hero Uday Kiran super good films phone చేసి సినిమాలు లేకుండా చేశారు, తె- తెలీదా ప్రజలకి? సూపర్ గుడ్ సినిమా ఎందుకు ఆగిపోయింది ఉదయ్ కిరణ్ది? ఒక ఫోన్ కొడితే చాలు ఆపేయండి అంటే ఆపేవాలి. చిరంజీవి మళ్ళీ నీకు డేట్లు ఎవడు? అతను బతుకుంటే ఆ మచ్చ ఉంటుంది కదా, అసలు సినిమా ఫీల్డ్లో ఉండకూడదు. ఉంటే నేను సీతయ్య సినిమాకి షూటింగ్లో ఉన్నాను సార్. ఆ నిశ్చితార్థం రోజు గొడవ అయింది కదా, అది హరికృష్ణ నేను ఇద్దరం మాట్లాడుకున్నాం. అనంతపూర్లో ఉన్నాం మేము అప్పుడు సీతయ్య సినిమాకి. గొడవ అయింది, అప్పటికే మాకు ఇంటిమేషన్ వచ్చేసింది. పవన్ కళ్యాణ్, శ్రీకాంత్ వీళ్ళందరూ ఆ ప్రహారీ గోడ నుంచి ఏ బయట అవ్వకూడదు అది ఇది అనేసి పెద్ద గొడవ అయింది, పేపర్లో కూడా వచ్చింది కదా. ఆ రోజు నుండి ఆ అబ్బాయికి నరకం.
కనుక నచ్చితే ఉదయ్ కిరణ్ మిస్ అవుతున్న వాళ్ళందరూ please like and subscribe my channel.